పాలిసు ఎన్నను గజానన పార్వతి వరసుత గజానన.
భాగ్యలక్ష్మి గారు ఏడు నుండి వచ్చారు?
మేము దామచర్ల, నల్గొండ డిస్టిక్ అండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు అక్క మీరు?
మేము ఇలానే కోలాటం మా పంతులు గారి ఆధ్వర్యంలో మేము ఈ మధ్యనే నేర్చుకున్నాం.
ఓకే
ఇక్కడ దేవస్థానాలలో ఎక్కడైనా కోలాటం అనేది వెనకబడి ఉన్నది కాబట్టి ఆ కోలాటం కోసం అనేది జనాలకు చూపించడం కోసం అనేసి మేము వచ్చాము.
ఓకే
దేవస్థానాలలో తిరుగుకుంటూ మాకు మొక్కుబడి ఉంది అన్నట్టు ఏ దేవస్థానం అయినా తిరుగుతుంది.
ఓకే
అలా ఈ కోలాటం ఈరోజు ప్రదర్శించడానికి ఇక్కడికి వచ్చాం.
ఓకే. అండ్ ప్రత్యేకంగా అంటే నాకు తెలిసి చాలా దూరం అనుకుంటా కదా ఇక్కడ నుండి,
అవును అవును, దామచర్ల
ఎంత ఒక 100-150 వస్తుందా? ఓకే ఓకే. అండ్ ఇప్పుడు yerravaram ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి ఏమైనా రీజన్ ఉందా?
చూడాలి, కళాకారులం కదా, కళాకారులం కాబట్టి చూడాలి, చూసి వేద్దాం.
ఓకే
ఏ దేవుడైనా మాకు అందరితో సమానం, అందరి దేవుళ్ళు కూడా ఒకటే.
ఓకే
ఆ పాట మీద మేము వచ్చాం.
ఓకే. అండ్ ఎలా తెలుసు అక్క yerravaram గురించి మీకు?
ఈ మధ్య కొంచెం టీవీలలో వస్తుంది కదండి, చూద్దాం అసలు ఏంది ఇక్కడ అనేది చూద్దాం అనేసి వచ్చాం.
ఓకే, మొత్తం ఎంతమంది వచ్చింది మీరు?
మేము 36 మంది అండి కళాకారులు, ఈ కోలాట కళాకారులు.
మొత్తం 36 మంది వచ్చారు ఇక్కడ.
ఇక కొంచెం కారణాల వల్ల కొందరు రాలేకపోయారు.
ఓకే ఓకే. అంటే కేవలం టెంపుల్స్ లేనా లేదంటే బయట ఏదైనా అకేషన్ లాంటివి జరిగినప్పుడు వాటికి కూడా?
వెళ్తామండి. ఈ కళ అన్నది అందరూ చూడాలి, అందరూ కూడా నేర్చుకోవాలి, ఇది బయటికి రావాలి ఈ కళ అన్నది మా ఆర్భాటం.
ఓకే ఓకే. అంటే ప్రజెంట్ ఇప్పుడు మీరు అంటే మ్యారేజ్ చేసుకొని పిల్లలు ఉన్నారు కాబట్టి ఓకే, భవిష్యత్తులో వచ్చే అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి
మమ్మల్ని చూసి కూడా మా పిల్లలు కూడా రావాలని మా కోరిక.
భవిష్యత్ తరాల వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
కోలాటం కూడా మర్చిపోవద్దు, కోలాటం అనే కళను మర్చిపోవద్దు, కోలాటాన్ని నేర్చుకోవాలి. దీంట్లో కూడా ఉన్నది ఆనందం.
అండ్
ఆడవాళ్ళు ఇంటికే పరిమితం కాకుండా ఇలాంటి ప్రదర్శనలు ఏవైనా కానీ చేయగలుగుతాం. ఆడవాళ్ళు అన్నిట్లో ఉన్నారనేసి నిరూపించుకుందాం అనేసి బయటికి వెళ్ళినాం.
అండ్ yerravaram వచ్చేటువంటి భక్తులందరికీ మీ తరపున వాయిస్ ఏమని చెప్తారు?
అందరూ మంచిగా ఉండాలి,
అందరిలో మేము ఉండాలి.
అందరిలో మేము
హైదరాబాద్ వాస్తవ్యులు మీర్పేట యాదమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి 50 రూపాయలు సమర్పించుకున్నారు. శ్రీనరసింహ జ్యోతి నరసింహ.
అందుకే నాకు కాదమ్మే, నువ్వు
లక్ష్మీనారాయణ ఆర్ఎంపీ గారు ఎక్కడున్నా శిక్షణ రాగలండి. లక్ష్మీనారాయణ గారు మీరు ఎక్కడున్నా సరే కౌంటర్ దగ్గర రావాలని కోరుకుంటున్నాం.
పార్వతి వరసుత గజానన.
ఆర్ఎంపీ.
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుర గజానన
పాలిసు ఎన్నను గజానన
పాలిసు అన్నను గజానన
అరే పాలిసు ఎన్నను గజానన
పాలిసు అన్నను గజానన
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుర గజానన
లంబోదరణి అమిదినాదిన
జయ నరసింహ, జయ నరసింహ, జయ నరసింహ. హైదరాబాద్ వాసులు
ధరణి
అరే లంబోదరణి అమిదినాదిన
చిల్లా మాణిక్యరావు గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా బాలయోగం చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
విడవిడబోయను గజానన
జయ నరసింహ, జయ నరసింహ, జయ నరసింహ.
చల్ అరే విడవిడబోయను గజానన
గజానన బిడబిడబోయను గజానన
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుర గజానన
చల్ పాలిసు ఎన్నను గజానన
ఆ పాలిసి అన్నను గజానన
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుర గజానన
పాశాంకుశధర యద వినాశన
హైదరాబాద్ వాసులు
వాసంకుశధర
పాశాంకుశధర యద వినాశన
వాసంకుశధర కెదరి వాసన
బిడబిడబోయను గజానన
నిరధర వేడుడు గజానన
అరే బిడబిడబోయను గజానన
నిరధర వేడుడు గజానన
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుర గజానన
పాలిసు ఎన్నను గజానన
పాలిసి అన్నను గజానన
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుర గజానన
ఓం గణనాథ గజానన
ఓం గణనాథ గజానన
శ్రీ గణనాథ గజానన
శ్రీ గణనాథ గజానన
నీ పూజ చెయ్యనిదే ఏ పూజ చేయమయ్యా ఓహో
నీ పూజ చేయనిదే ఏ పూజ చేయమయా
నీ నామం పలకందే ఏ నామం పలకమయ్యా
నీ నామం పలకమే ఏ నామం పలకమయా
గడ్డముల అధిపతి గజానన
గణములకధిపతి గజానన
అరే ఓం గణనాథ గజానన
ఓం గణనాథ గజానన శ్రీ
శ్రీ గణనాథ గజానన నమో వెంకటేశ నమో
తిరుమలేశ
నమ నమో
తిరుమలేశ
మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా, నమో వెంకటేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ నమ నమో తిరుమలేశ ముడుముల ఇచ్చదనే నా మొక్కులు తీర్చోయా, ముడుములు ఇచ్చదనే నా మొక్కులు తీర్చోయా,
భక్తితోన వచ్చి నే భక్తుల మేలుమయా.
నీ భజన
తిరగండి, అడిగి తిరగండి.
మీరు కొంచెం మూమెంట్ ఇవ్వండి.